East India Company పేరు వినగానే మనకు రెండు వందల ఏళ్ల నాటి బ్రిటిష్ వలస పాలన, దోపిడీ గుర్తొస్తుంది. కానీ షాకింగ్ విషయం ఏంటంటే ఈస్టిండియా కంపెనీ ఇప్పుడు ఓ భారతీయుడి ఆధీనంలో ఉంది. వలస పాలకుల చరిత్రకు ఇప్పుడు మనవాడే యజమాని. ఈస్ట్ ఇండియా కంపెనీని పదహారు వందల సంవత్సరంలో క్వీన్ ఎలిజబెత్ స్థాపించారు. సుగంధ ద్రవ్యాలు, పట్టు, పత్తి వంటి వస్తువుల వర్తకమే లక్ష్యంగా ఈ సంస్థ ప్రారంభమైంది. కానీ అది వాణిజ్యం కంటే పరిపాలన వైపు మొగ్గింది. తన సొంత సైన్యం, కరెన్సీ, పరిపాలనా వ్యవస్థ కలిగిన సంస్థగా తయారైంది. భారతదేశాన్ని వందలేళ్ల పాటు పాలించింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో సిపాయిల తిరుగుబాటు తర్వాత పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో కంపెనీని అధికారికంగా రద్దు చేశారు. అంతేకాకుండా భారతదేశంపై నియంత్రణ నేరుగా బ్రిటిష్ ప్రభుత్వానికి బదిలీ అయింది. కానీ ఇప్పుడు ఈ చరిత్రకు ఊహించని ట్విస్ట్ వచ్చింది. భారతీయ వ్యాపారి Sanjeev Mehta రెండు వేల ఐదులో ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రాండ్పై ట్రేడ్ హక్కులు సంపాదించారు. అప్పటి నుంచి ఈ పేరుని ఓ లగ్జరీ బ్రాండ్గా తిరిగి రూపుదిద్దారు. ఈస్ట్ ఇండియా కంపెనీ ఇప్పుడు లండన్లోని మేఫేర్ ప్రాంతంలో ఒక ఫ్లాగ్షిప్ స్టోర్ను నిర్వహిస్తోంది. బ్రిటిష్ సామ్రాజ్యం నడిపిన అదే పేరుతో ఇప్పుడు భారతీయుడే సొంతంగా టీలు, కాఫీలు, చాక్లెట్లు, మసాలాలు లాంటి లగ్జరీ ఉత్పత్తులను అమ్ముతున్నాడు. ఇది కేవలం వ్యాపార విజయం కాదు, ఇది చరిత్రపై ఓ సింబాలిక్ కంట్రోల్. గతంలో భారత్ను నియంత్రించిన బ్రాండ్ ఇప్పుడు భారతీయుడి చేతుల్లోనే నడుస్తున్న కొత్త కథ. Sanjeev Mehta మాటల్లోనే చెప్పాలంటే, వాళ్ళు మన దేశాన్ని నాశనం చేశారు, కానీ అదే పేరుతో మనం ప్రపంచానికి మంచి ఉత్పత్తులు ఇవ్వడం గర్వకారణం అంటారు ఆయన. కాలం ఎలా మారుతుందో చెప్పేందుకు ఇదే ఉదాహరణ. వలస పాలకుల హక్కులపై ఇప్పుడు మనవాడే యజమాని. ఒకప్పుడు భారతదేశాన్ని కబళించిన కంపెనీ ఇప్పుడు భారతీయుడే నడుపుతుండడం ఒక చరిత్ర తిరుగుబాటు లాంటిదే కదా. ఈస్ట్ ఇండియా కంపెనీ ఇప్పుడు మనవాడిది. చరిత్రకు రివర్స్ గేర్ వేసిన భారతీయుడు Sanjeev Mehta.